నమస్తే, welcome to reflection. నేను మీ Amogh deshapathi. Chhava గత కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా ఇదే పేరు వినిపిస్తోంది. ఇదేదో కొందరు చెబుతున్నట్టుగా కట్టుకథ, కట్టుకొచ్చిన కథ అయితే Chhava సినిమా గురించి అది విడుదలైన రెండో శుక్రవారానికి అందరూ మర్చిపోయేటారు. కానీ జనం బాగుందని, బాగోలేదని, ఒప్పు అని, తప్పు అని చర్చించుకుంటూనే ఉన్నారు. నేను ఈరోజు Chhava సినిమా రెండోసారి చూశాను. అది కూడా రేపటి తరం ధర్మవీరులతో. అసలైన భారతీయ చరిత్రని చూసిన నేను ఉద్వేగాన్ని ఆపుకోలేకపోయాను. మొదటిసారి చూసినప్పుడు చరిత్రని చూసినట్టు అనిపించింది. మన జనరేషన్కి అందించడంలో మన వీరుల చరిత్రని బాగా తీశారని కూడా అనిపించింది. కానీ రెండవసారి చూసిన నాకు మన భవిష్యత్తు పైన ఆందోళన కలిగింది. మనం బ్రతుకుతున్న ఈ స్వేచ్ఛాయుత భారతం కోసం, హైందవ సామ్రాజ్యం కోసం ఎన్నో కళ్ళు తడిశాయి, ఎన్నో గొంతులు వణికాయి, ఎన్నో ప్రాణాలు ఈ గాలిలో కలిశాయి, ఎన్నో శవాలు ఈ నేలలో ఇంకిపోయాయి. ఎంతో మంది ధారపోసిన రక్తాన్ని ఈ రోజు మనం సింధూరంగా మన నుదుటిన ధరిస్తున్నాం. మన పూర్వీకులు మనకి అందించిన ఈ సనాతన ధర్మాన్ని మన తర్వాత తరాలకి అందించడంలో మనమే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామే. ఎన్నో బెదిరింపులు, అవహేళనలు, నిందలు, చివరికి ఉగ్రవాదులు అని కొందరు, అడుక్కునే బ్యాచ్ అని ఇంకొందరు, లెఫ్ట్ ఈకో సిస్టమ్ మొత్తం కలిసి ఛానల్ని లేపేసేంత ప్రయత్నాలు. ఒక్క విషయం, యూట్యూబ్ నుంచి రెవెన్యూ కోసం కొత్త ఛానల్లో వీడియోలు పెట్టుర్రి అని కొంతమంది నాకు సలహాలు ఇస్తూ ఉంటారు. మనం కొత్త ఛానల్స్లో కూడా వీడియోలు పెడుతున్నాం, కానీ ఇక్కడ నాకు రెవెన్యూ కంటే కూడా మనం చెప్తున్న సమాచారం ఎక్కువ మందికి చేరటం చాలా ముఖ్యం. అందుకే 4 లక్షలకి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్న ఈ ఛానల్లో వీడియోలు పెడుతున్నారు. ఇంకా మానిటైజేషన్ లేకున్నా కూడా యూట్యూబ్ నుంచి ఎటువంటి రాబడి లేకపోయినా. ఇక్కడ ఇంకొక విషయం, ఛానల్ మొదలుపెట్టిన సంవత్సరంన్నర కాలంలో మనం చేసిన వీడియోలు, ఇన్ఫర్మేషన్ పక్కన పెట్టండి. ఎన్ని ఈవెంట్స్ చేశాం, వాటి ఇంపాక్ట్ ఈ సమాజం పైన ఎంత పడింది ఒక్కసారి ఆలోచించండి. అలాంటి ఒక ప్రోగ్రాం చేయాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది? సంవత్సరం నర మొత్తం కష్టపడితే యూట్యూబ్ నుండి వచ్చిన సంపాదన మొత్తం నాకు ఒక్క ఈవెంట్కి ఖర్చు అయిపోతుంది. అటువంటివి ఎన్ని చేశాం, ఎలా చేయగలిగాం? నాకు ఇంకా ఎన్నో చేయాలనుంది. ఈ యూట్యూబ్ సంపాదన నేను స్టూడియోలో కూర్చొని వీడియోలు చేయడానికి మాత్రమే అరాకొరా సరిపోతుంది. అది మాత్రమే నేను చేయాలి అనుకోవట్లేదు. చేయాల్సింది ఇంకా ఎంతో ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేయలేం. మన తర్వాత తరాల గురించి ఆలోచిస్తే భయమేస్తోంది. ఇంటి దొంగల వల్ల కేవలం వాళ్ళు మాత్రమే నా కళ్ళ ముందు కనిపించారు రెండోసారి సినిమా చూస్తున్నప్పుడు. అందుకే నా గొంతు తొలిసారి వణికింది, నా కళ్ళు చాలా ఏళ్ళకి మళ్ళీ తడిశాయి. ఈరోజు నాకు మాట ఇచ్చిన ఈ ధర్మవీరులకి, ఈ కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన Vidyaranyam యాజమాన్యానికి, వాళ్ళ తల్లిదండ్రులకి, గురువులకి, ఇలా సమాజం గురించి, మన ధర్మం గురించి ఆలోచిస్తున్న, పనిచేస్తున్న అందరికీ మాటిస్తున్నా, మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. హైందవ ధర్మాన్ని మన తర్వాత తరాలకి అందించడంలో పొరపాట్లకి తావు లేకుండా, ఎటువంటి లోపం లేకుండా పని చేస్తాను. మా శక్తిని దాచుకోము, మీ సహకారంతో ముందుకు సాగుతాం.
హర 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 హర, Jai Bhavani, Jai Bhavani. నానా, ముఖ్యంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది కేవలం సినిమా కాదు, మన చరిత్ర, మన చరిత్ర ఇది. అటువంటి ఎందరో వీరులు వాళ్ళ ప్రాణాలను తృణప్రాయంగా మన కోసం వదిలేసిర్రు నాన్న, మన కోసం వదిలేసిర్రు. ఈరోజు నిజంగా వేరే మతాలతోటి భయం లేదు, ఏ క్రిస్టియన్లతోటి భయం లేదు, ముస్లింలతోటి భయం లేదు, కానీ నా దేశంలో ఉన్న నా సొంత హిందువులతోటి భయం ఉన్నది. నిజంగా చెప్తున్నా, ఒక ధర్మం కోసం పోరాడుతున్నటువంటి ఒక వ్యక్తిగా నేను చెప్తున్నా, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో బెదిరింపులు వచ్చినా కూడా ఈ ధర్మం కోసం నిలబడతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం, దానిలో ఎటువంటి సందేహం లేదు. కానీ తరువాత తరం అంటే ఆ ఛత్రపతి వాళ్ళ రక్తం దారబోసిర్రు, ఆ రక్తమే ఈరోజు మన నుదుటిన సింధూరమైంది. మనం ధైర్యంగా పెట్టుకుంటున్నాం, ధైర్యంగా బ్రతుకుతున్నాం. అక్కడి నుంచి మేము తీసుకున్నాం, మా దగ్గర నుంచి మీకు కూడా అంతే బాగా ఈ ధర్మాన్ని చేరవేయాలనే తపనతో పోరాడుతున్నాం. నాన్న, మీ తర్వాత తరాలకి ఈ ధర్మాన్ని చేర్చే బాధ్యత మీది. గురుజీ నిజంగా ధర్మవీరులను అందిస్తున్నా. మీ అందరికీ సినిమా నచ్చిందా? మళ్ళీ ఒకసారి మనం సినిమా దగ్గరకు వద్దాం. ఛత్రపతి శివాజీని మొన్నటి వరకు హిందూ రాజు, మరాఠా రాజు అంటూ తక్కువగా చూపించే ప్రయత్నం చేసిన వాళ్ళు ఇప్పుడు హఠాత్తుగా గొంతు మార్చేశారు. హిందుత్వవాదులు, జాతీయవాదులు శివాజీని ఓన్ చేసుకుండటంతో ఓ వర్గం సంత మొత్తం శివాజీని సెక్యులర్ చేసే పనిలో పడింది. ఆయన సైన్యంలో ముస్లింలు ఉన్నారు, వాళ్ళంతా మంచి వాళ్ళు, వాళ్ళంతా మంచి వాళ్ళు ఎక్కడ వెతికినా దొరకరు అంటూ రాగాలు తీస్తున్నారు. అంతేకాదు, పనిలో పనిగా ఈజీ టార్గెట్ వెతుక్కొని ఛత్రపతి శివాజీని చంపింది బ్రాహ్మణులు వగైరా వగైరా అంటూ ఏవేవో ఆధారాలు కూడా పట్టుకొస్తున్నారు.
వాళ్లే అమాయకులైన మైనార్టీ సోదరుల కోసం తెగ అల్లల్లాడుతున్నారు. ఛత్రపతి శివాజీ కొడుకు ఛత్రపతి శంభాజీ ఔరంగజేబుకు పట్టుబడింది కూడా బాపనోళ్ల వల్లేనంట. సరే, అది కూడా పక్కకు పెడదాం. ఎవరు విలన్లో ఎవరు హీరోలో అసలైన చరిత్ర పుస్తకాలకు తెలిసే ఉంటుంది. కానీ ఎటొచ్చి ఎవరినో విలన్లు చేసి అసలు విలన్లని వెనకేసుకు రావటమే ఇక్కడ అతిపెద్ద ట్విస్ట్. ఛత్రపతి శంభాజీని ఔరంగజేబ్ చంపాడా లేదా? చంపే ముందు రోజుల తరబడి అత్యంత క్రూరంగా హింసించాడా లేదా? తీరా శంభాజీని చంపి ఆయన భార్య యేసుబాయిని, కొడుకు సాహు మహారాజుని దశాబ్దాల పాటు నిర్బంధంలో పెట్టాక కూడా ఔరంగజేబ్ మరాఠా సామ్రాజ్యాన్ని ఏమీ చేయలేకపోయాడా లేదా? ఇలాంటి అనేక ప్రశ్నలకు మనోళ్ళ దగ్గర సమాధానాలు లేవు. ఎందుకంటే ఛత్రపతి శంభాజీ మహారాజ్ మరణించి గెలిచాడు. మతోన్మాది ఔరంగజేబ్ బ్రతికి కూడా కుళ్ళి కుళ్ళి చచ్చాడు. ఇదేదో ఆవేశంతోనో చెబుతున్నది కాదు. ఢిల్లీలో సింహాసనం మీద కూర్చోవాల్సిన అలంగీర్ అలియాస్ ఔరంగజేబ్ దక్కన్లో దిక్కులేని చావు చచ్చాడని చరిత్ర చెబుతోంది. అందుకే మొఘలు సామ్రాజ్యం ఖజానా కాస్త ఖతమయ్యాక 88 ఏళ్ల వయసులో తాను అనుకున్నది సాధించకుండానే మహారాష్ట్ర భూమిలో పాతేయబడ్డాడు. మరాఠాల్ని గెలుస్తానని బయలుదేరిన మతోన్మాది తన సొంత రాజ్యాన్నే దివాలా దిశగా లాక్కుపోయాడు. మళ్ళీ ఇది కూడా ఎవరో చెబుతున్నది కాదు. హిందూ సెక్యులర్లకు, ఇండియన్ మైనార్టీ మేధావులకు అర్థమయ్యేలా ఔరంగజేబే స్వయంగా ఆక్రోశించాడు. ఇంతకీ ఛత్రపతి శివాజీ స్థాపించిన హైందవీ సామ్రాజ్యాన్ని ఔరంగజేబ్ కూలదోయాలనుకున్నాడు. భారతదేశం మొత్తం తన పచ్చ జెండా ఎగరేయాలనుకున్నాడు. అందుకోసం ఢిల్లీ వదిలి దక్షిణానికి వచ్చి పిచ్చి పిచ్చిగా యుద్ధాలు చేసిండు. ఛత్రపతి శివాజీని, ఛత్రపతి శంభాజీని ఢీకొన్నాడు. ఆ తర్వాత ఏమైంది? శంభాజీ మహారాజును అత్యంత క్రూరంగా చంపేసిన ఔరంగజేబ్ ఇక మరాఠా సామ్రాజ్యం తనదే అనుకున్నాడు. అంతేకాదు, రాయ్గఢ్ కోట మీదకు మొఘల్ సైన్యాలు దండెత్తినాయి కూడా. కానీ అప్పటికే ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి శంభాజీ మహారాజుల వారసుడిగా ఛత్రపతి రాజారాంని మరాఠాలు పట్టాభిషక్తుని చేసేసారు. రాజారాం ఎవరంటారా? ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకే, కానీ ఛత్రపతి శంభాజీ మహారాజ్ సవతి తమ్ముడు. ఆయన 12 మార్చ్ 1689న సింహాసనాధీశుడయ్యిండు. కానీ సరిగ్గా 13 రోజులకే ఔరంగజేబ్ మూకలు రాజారామున్న రాయగఢ్ కోటను ముట్టడించినాయి. ఇక్కడే మనం ఒక సత్యం గుర్తించాలి. భారతదేశంలో బ్రిటిషర్లు వచ్చే వరకు స్త్రీలని అణచేసిర్రు అంటూ గావు కేకలు పెడుతుంటారు కదా, వారంతా
యశోభాయ్ గురించి తెలుసుకోవాలి.
ఆమె ఔరంగజేబు మతం మారమంటే మారకుండా ప్రాణాలే త్యాగం చేసిన ఛత్రపతి శంభాజీ మహారాజ్ భార్య, భవిష్యత్ ఛత్రపతి సాహు మహారాజ్ తల్లి. అదిగో ఆమె, ఆ వీరవనిత రాయగఢ్ కోటను 8 నెలల పాటు ఔరంగజేబ్ సైన్యం భారి నుంచి రక్షించింది. ఈలోపు అప్పటికి ఛత్రపతిగా ఉన్న రాజారాంను మరో ప్రదేశానికి భద్రంగా పంపించింది కూడా. చివరకు తన కొడుకు సాహుతో సహా మొఘలు సైన్యానికి బందీ అవ్వక తప్పలేదు.
యశుభాయ్
అందుకు కారణం ఇప్పుడు యాంటీ నేషనల్స్ లాగే ఆనాడు కూడా ఉన్న ఇంటి దొంగలు.
సూర్యాజీ పిసల్ అనేవాడు శత్రువులతో చేతులు కలిపిండు. వాడి సంరక్షణలోనే రాయగఢ్ కోట ఉండేది. అలా వారు ఔరంగజేబ్ మనుషులతో కుమ్మక్కు కావడంతో సుదీర్ఘకాలం పాటు మొఘలు నిర్బంధంలోకి వెళ్ళిపోయింది.
యశుభాయ్ కానీ యశుభాయ్
ఆమె కొడుకు సాహు మహారాజ్ మరణించలేదు. ఎందుకని? ఔరంగజేబ్ వాళ్ళని బ్రతకనిచ్చాడు. మనసు మారి ఉంటుందా? ఛత్రపతి శంభాజీని గోళ్లు పెకిలించి రక్తం కార్పించి దానిపై ఉప్పు రుద్దించి కళ్ళలో ఎర్రటి ఇనుప చువ్వలు గుప్పించి నాలుక కత్తిరించి శవాన్ని సైతం ఖండ ఖండాలు చేయించి ఒక హిందూ రాజు తలను కత్తికి గుచ్చి అతడి ప్రజల ముందే ఊరేగించి ఇంత చేసిన మతోన్మాద నరరూప రాక్షసుడు హఠాత్తుగా మంచివాడైపోతాడా? ఔరంగజేబు తన తండ్రి షాజహాన్ను బ్రతికుండగానే తిండి నీరు సరిగ్గా ఇవ్వకుండా జైల్లో పెట్టించిండు. తన సోదరుడి తలను నరికించిండు. తన కొడుకుని సైతం జైల్లో పెట్టించి చంపేయించిండు. అలాంటి వాడు ఛత్రపతి శంభాజీ మహారాజు భార్యని కొడుకుని ఎందుకని చంపకుండా ఊరుకున్నాడు? ఆ కారణం మనం చివరిలో తెలుసుకుందాం. 1689వ సంవత్సరంలో మూడో ఛత్రపతిగా పట్టాభిషిక్తుడైన శివాజీ మహారాజు వారసుడు రాజారాం రాయగఢ్ కోట నుంచి తప్పించుకొని ప్రతాప్గఢ్, విశాల్గఢ్ కోటల్లో తలదాచుకుంటున్నాడు. కానీ వాటిని కూడా ఔరంగజేబ్ సేనలు ఒక్కొక్కటిగా ఆక్రమించేసుకుంటాయి. దాంతో తమిళనాడులో ఉన్న జింజీ కోటను చేరుకుంటాడు ఛత్రపతి రాజారాం. మరాఠాలు సామ్రాజ్యం దక్షిణ భారతం అంచున ఉన్న తమిళనాడు వరకు ఉండేది అని చాలా మందికి తెలియకపోవచ్చు. ఏదో ముంబై, పూనా పరిసర ప్రాంతాల్ని పరిపాలించిన చిన్నపాటి ప్రాంతీయ రాజు మన Chhatrapati Shivaji అని కూడా కొందరు భ్రమపడతా ఉంటారు, మనకు చెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆయన ఆషామాషి మరాఠా వీరుడు కాదు. ఆయన మహా హైందవి సామ్రాజ్యానికి ఛత్రపతి. తమిళనాడులో మకాం వేసిన ఛత్రపతి రాజారాం అక్కడి నుంచి మొఘలు సేనల్ని ఎదుర్కోవడం ప్రారంభించిండు. ఆ కారణంగానే ఛత్రపతి శంభాజీ మరణం తర్వాత రెచ్చిపోయిన ఔరంగజేబ్ ఏ ఒక్క సందర్భంలో కూడా పూర్తిగా మరాఠా వీరుల్ని అణచలేకపోయిండు. తాను చచ్చేదాకా దక్కన్ ప్రాంతాన్ని, దక్షిణ భారతాన్ని వశపరచుకోలేకపోయిండు. మహారాష్ట్ర నుంచి తమిళనాడుకు యుద్ధరంగాన్ని మార్చిన ఛత్రపతి రాజారాం తన సైన్యాధిపతులు సంతాజీ, ధనాజీల సహాయంతో తెలివైన వ్యూహాన్ని అనుసరించిండు. తమిళనాడులో ఉన్న జింజీకోట దిశగా వస్తున్న మొఘల్ సైన్యాల్ని మహారాష్ట్రలో, కర్ణాటకలో ఛత్రపతి సైన్యాలు అడ్డుకున్నాయి. ఎక్కడికక్కడ పోరాటం సాగుతూనే ఉండేది. కానీ అదే సమయంలో మహారాష్ట్రలో ఉన్న మొఘల్ సేనలకి కర్ణాటకలో ఉన్న మొఘల్ సేనలకి మధ్య భూమార్గాన్ని పూర్తిగా నిర్బంధిస్తారు. అంటే పైన ఉన్న ఔరంగజేబ్ సైనికుల నుంచి కింద ఉన్న సైన్యానికి తిండి, నీరు, డబ్బు వంటివేవి అందకుండా చేసిరన్నట్టు. అంతేకాదు, గుజరాత్లోని సూరత్ రేవు నుంచి అరేబియా సముద్రం గుండా కర్ణాటక తీరానికి ఎటువంటి సామాగ్రి సహాయం అందకుండా మరాఠా వీరులు విజయవంతంగా అడ్డుపడ్డారు. మొత్తంగా మొఘలు సైన్యాలను మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు యావత్ దక్షిణ భారతదేశంలో ముక్కలు ముక్కలుగా విడిపోయి యుద్ధం చేసే స్థితి దాపురించింది. ఒకవైపు మహారాష్ట్రలో కూర్చున్న ఔరంగజేబుతో ఎటువంటి సంబంధం లేకుండా పోయిన మొఘలు సైన్యాన్ని ఛత్రపతి రాజారాం ఆయన వీరులు చేసే గిరిల్లా దాడులు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. దిక్కుతోచక దక్కన్లో చిక్కిన మొఘల్ సైన్యం ఏళ్ల తరబడి పోరాడి ఎలాగో జింజీకోటను స్వాధీనం చేసుకున్నాయి. కానీ అంతలోపు ఛత్రపతి రాజారాం అక్కడి నుంచి తప్పించుకొని విశాల్గఢ్ కోటకు చేరుకున్నాడు. ఇదంతా జరుగుతుండగానే 20 ఏళ్ల కాలం గడిచిపోయింది.
ఔరంగజేబు కల కలగానే మిగిలిపోతుంది. ఛత్రపతి రాజారాం విజయాల వెనుక ముఖ్యమైన శక్తి సంతాజీ. ఆయన సైన్యాధిపతిగా ఉంటూనే మొఘలు చక్రవర్తిని ముప్పు తిప్పలు పెట్టిండు. కానీ అదే సంతాజీ మరణవార్త విని ఔరంగజేబులో మళ్లీ కొత్త ఆశలు మొదలైనాయి. ఒకవైపు తన సలహాదారులు శ్రేయోభిలాషులు చెబుతున్నా కూడా వినకుండా మరాఠాలతో పోరాటం సాగించాడు. అప్పటికే 20 ఏళ్ల నిరంతర యుద్ధం కారణంగా ఔరంగజేబు జేబు సగం ఖాళీ అయిపోయింది. మొఘలు సామ్రాజ్య ఖజానా బోసిపోతుందని ఎంత చెప్పినా మతోన్మాద యుద్ధ పిపాసి వినిపించుకోలేదు. లక్షల మంది ఉసుర్లు పోసుకుంటూ మరాఠాలపై బలప్రయోగం చేస్తూనే ఉన్నాడు. సంతాజీ తర్వాత ధనాజీని తన ప్రధాన సైన్యాధ్యక్షుడిగా నియమించుకొని యుద్ధం కొనసాగించిన ఛత్రపతి రాజారాం విశేషమైన విజయాల్ని సాధించిండు. పూణే, నాసిక్ వంటి కీలక ప్రాంతాల్ని తిరిగి ఔరంగజేబ్ సైన్యం పట్టు నుంచి వశం చేసుకున్నాడు. కానీ 1700వ సంవత్సరంలో తీవ్ర అనారోగ్యంతో ఛత్రపతి రాజారాం 30 ఏళ్ల వయసులోనే మరణించిండు. మరోసారి గోతిగాడి నక్కలాంటి ఔరంగజేబ్ ఇప్పుడిక మరాఠాల్ని అణచివేయవచ్చని దురుత్సాహం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కానీ ఈసారి ఛత్రపతి రాజారాం వీరపత్ని తారాబాయి అడ్డు వస్తుంది. ఆమె తన 4 ఏళ్ల కొడుకు శివాజీని ఛత్రపతిగా ప్రకటించింది. ఈ శివాజీనే మనం చరిత్ర పుస్తకాల్లో శివాజీ 2గా చదువుకుంటూ ఉంటాం. రాజామాతగా తారాబాయి తన ప్రతాపంతో ఔరంగజేబును మరికొన్నాళ్ళు ఆపగలిగింది. ఆపటమే కాదు, అప్పటికే దశాబ్దాల పాటు మరాఠాలతో యుద్ధం చేసిన మొఘలు సైన్యం వాడిపోయిన మొగ్గల మాదిరిగా నిరుత్సాహంగా తయారైపోయింది. వారికి యుద్ధం చేయాలన్న ఉత్సాహమే నశించింది. మరోవైపు ఔరంగజేబ్ ఖజానా దాదాపుగా ఖాళీ అయ్యే స్థితికి కూడా వచ్చింది. ఎవరు ఎన్ని చెప్పినా వినిపించుకొని మూర్ఖుడైన ఔరంగజేబ్ తారాబాయి నేతృత్వంలోని మరాఠాల్ని లొంగదీసే వృధా ప్రయత్నాలు చేసిండు. కానీ రోజు రోజుకి మొఘలుల చేతిలో ఉన్న అనేక కీలక ప్రాంతాలు చేజారిపోయినాయి. మధ్యప్రదేశ్లోని భోపాల్ లాంటివి ఇందులో ఎన్నెన్నో. యుద్ధకాంక్ష అంటూ లేని ఔరంగజేబ్ సైన్యాన్ని, సైన్యాధిపతుల్ని రాజమాత తారాబాయి రకరకాల ప్రలోభాలతో తన వైపుకు తిప్పుకోవడం కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మరాఠాల్ని ఓడించడానికి అనేక సార్లు మొఘల్ రాజులు ప్రలోభాల్ని ప్రయోగించేటోళ్ళు. మరాఠా వీరులకి, అధికారులకి రకరకాల ఆశలు చూపి లొంగ తీసుకున్నారు కూడా. అదే సూత్రాన్ని తారాబాయి ఔరంగజేబ్ మీద వాడటంతో పూర్తిగా దివాలా తీసే పరిస్థితి వచ్చిందట. ఖజానా ఖాళీ అవ్వటం, సైన్యంలో నిస్సత్తువ, వరుస ఓటములు, అనేక కోటలు, ప్రాంతాలు మరాఠాల పరమపటం అన్ని కలిసి ఔరంగజేబ్ తిరిగి ఢిల్లీ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ వీరనారి తారాబాయి ముందు నిలవలేక రణరంగం నుంచి వెనక్కి వెళ్ళిన ఔరంగజేబ్ ఢిల్లీ కాదు కదా, మహారాష్ట్ర కూడా దాటలేదు. 1707లో అనారోగ్యంతో, అశాంతితో, అవమాన భారంతో మహారాష్ట్ర నేల మీదే సమాధయ్యాడు. అయితే మనం ఇంతకు ముందు శంభాజీ మహారాజు భార్య ఔరంగజేబు ఖైదు చేసి ఉంచాడని చెప్పుకున్నాం, గుర్తుంది కదా.
యేషుభాయిని.
అదిగో ఆమె కొడుకు సాహు మహారాజ్, అతన్ని మరో దురుద్దేశంతో ఔరంగజేబు కొడుకు బహదూర్ షా విడుదల చేసిండు. ఆ సలహా ఇచ్చింది కూడా ఔరంగజేబే అంటారు చాలా మంది. తాను చనిపోతూ సాహు మహారాజును విడుదల చేయమని, తద్వారా తారాబాయి కొడుకైన శివాజీ 2కి సాహుకి గొడవలు జరుగుతాయని అంచనా వేసిందట.
ఔరంగజేబ్ కొడుకు బహదూర్ షా ఆజ్ఞ మేరకు విడుదలైన ఛత్రపతి శంభాజీ మహారాజ్ తనయుడు సాహు మహారాజ్ సరికొత్త ఛత్రపతిగా తనని తాను ప్రకటించుకున్నాడు. అందువల్ల ఛత్రపతి రాజారాం భార్య తారాబాయికి సాహు మహారాజ్కి మధ్య కొంత అంతర్గత సంఘర్షణ తలెత్తినప్పటికీ అంతిమంగా సాహు మహారాజ్ మొఘలులపై యుద్ధం కొనసాగించాడు. ఆయన ఔరంగజేబ్ కొడుకు బహదూర్ షా తాలూకు సైన్య నిర్బంధంలోనే ఉండటంతో ఛత్రపతి సాహు కాస్త తగ్గి ఉంటాడని అంతా అనుకున్నారు.
తల్లి యశోభాయి అండ్
కానీ ఔరంగజేబ్ మతోన్మాదం, యుద్ధోన్మాదంతో పూర్తిగా దివాలా తీసిన మొఘలు సింహాసనం ఇప్పుడు కేవలం ఢిల్లీ పరిసరాలకు మాత్రమే పరిమితమైంది. అంతకుమించి మొఘలు చక్రవర్తిగా చలామణి అవుతున్న బహదూర్ షా మాట వినేవాడు దేశంలో ఎక్కడ కూడా దొరకలేదు, లేరు. ఇదే అదునుగా మరాఠా సైన్యాలు 1719లో దండెత్తి వెళ్లి బంధ విముక్తురాన్ని చేసినాయి.
యశుభాయిని
Chhatrapati Shivaji మహారాజ్ కోడలిగా, ఛత్రపతి shambaji maharaj భార్యగా, ఛత్రపతి షాహు మహారాజ్ తల్లిగా ఆమె రాక్షస మొఘలు నిర్బంధం నుంచి 30 ఏళ్ల సుదీర్ఘ పరీక్ష కాలం తర్వాత అనంతమైన ఓర్పు, అద్భుతమైన రాజనీతిజ్ఞత, అబ్బురపరిచే నిబ్బరంతో తిరిగి మహారాష్ట్రకు చేరుకున్నది. మరాఠాల పరంపరలో శివాజీ, శంభాజీల గురించి ఎంతగా చెప్పుకుంటామో తారాబాయి గురించి కూడా మనం అంతగా చెప్పుకోవాలి.
యశుభాయి
వాళ్ళలోని ఆదిపరాశక్తి అడ్డుగా నిలవకపోతే ఔరంగజేబు ఏనాడో దక్షిణ భారతదేశాన్ని కబలించేసేవాడే. సరే, ఇంతకీ ఛత్రపతి శివాజీ పట్టాభిషేకంతో మొఘలు పాలనకు వ్యతిరేకంగా మొదలైన హైందవీ సామ్రాజ్య సంఘర్షణ ఛత్రపతి శంభాజీ, ఛత్రపతి రాజారాం, రాజమాత తారాబాయి, ఛత్రపతి సాహు మహారాజుల నిరంతర పోరాటంతో ఎట్టకేలకు అటక్ నుంచి కటక్ దాకా సాకారమైంది. ఒక దశలో యావత్ భారతదేశ రాజ్యాలు, సంస్థానాలు వగైరా వగైరా మరాఠా సింహాసనాన్ని కాదని ఏమీ చేయలేని స్థితి కూడా వచ్చింది. 1818లో బ్రిటిష్ వారు ఇండియాని కైవసం చేసుకునేదాకా సనాతన భారతావని ఛత్రపతుల హైందవ ఛాయలో కొనసాగింది. అంతేకాదు, బ్రిటిష్ వాళ్ళు మొఘలుల వద్ద నుంచి ఇండియాను ఆక్రమించుకున్నారని మనం పుస్తకాల్లో చదివేది కూడా ఒట్టి అబద్ధం. తెల్లోడు మన భూమి మీద కాలు పెట్టే నాటికి ఢిల్లీలోని మొఘలు కేవలం డమ్మీలు మాత్రమే. అసలు రాజ్యాధికారం మొత్తం ఉండేది మరాఠా తీరంలోనే. వారి నుంచే బ్రిటిష్ వాడు భారత్ని ఆక్రమించిండు. మరి యావత్ భారతదేశాన్ని ఇస్లామీకరిస్తామని ఢిల్లీ వదిలి దక్కన్కు వచ్చిన ఔరంగజేబ్ సంగతి ఏంది? ఎందుకొచ్చాడో అది సాధించలేకపోయాడు. దాదాపు 3 దశాబ్దాలు ఏమీ చేయలేక ఖజానా ఖాళీ చేసుకుంటూ చివరికి తన వద్ద ఉన్న వెండి వస్తువులు, ఆభరణాలు కూడా కరిగించి అమ్ముకుంటూ పోరాటం చేసిండు. సంవత్సరానికి 1,00,000 మంది ప్రాణాలు పొట్టున పెట్టుకుంటూ సజీవమైన రక్త పిశాచిలా మతోన్మాదంతో బ్రతికిండు. చివరి ఘడియలు దగ్గర పడ్డా కొద్దీ దేహం వదిలేవేళ సందేహంలో కొట్టుమిట్టాడిండు. స్వయంగా తానే రాసిన ఒక లెటర్లో, నేను ఒంటరిగా వచ్చాను, నేను ఒక అనామకుడిగా వెళుతున్నా, నేను ఏం చేశానో నాకే తెలియదు, రాజ్యపాలన చేస్తున్నంత కాలము నేను చేసిన పనులు నాకు నిరాశ, దుఃఖాన్ని మాత్రమే మిగిల్చాయంటూ చెప్పుకొచ్చాడు. ఔరంగజేబ్ తానే ఒప్పుకున్నాక ఇక మనం మాట్లాడడానికి ఏముంటది? సొంత తండ్రిని, అన్నని, కొడుకుని చంపడంతో పాటు ఔరంగజేబ్ అనేటోడు సిక్కుల మత గురువు గురుతేజ్ బహదూర్ను, గురు గోబింద్ సింగ్ తాలూకు 6, 9 ఏళ్లున్న చిన్నారులైన కొడుకులను కూడా బలి తీసుకున్నారు. అటువంటి వాడు ఛత్రపతి శంభాజీని హింసించి చంపడంలో ఆశ్చర్యమేమున్నది. కానీ ఆ రాక్షస ఔరంగజేబు కాలంలో క్షణ క్షణం దారుణ మారణ నరకాన్ని అనుభవించిన వారు పైలోకం నుంచి చూస్తూ ఇప్పుడు ఏమనుకుంటారు? నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ పరోక్షంగా ఔరంగజేబును సమర్థిస్తున్న దేశ ధర్మద్రోహుల్ని తూ అని ఉమ్మేస్తూ ఈసడించుకుంటారు.
1707లో ఒక ఔరంగజేబు పోయిండు. 2025లో ఎందరెందరో ఔరంగజేబులు మన మధ్యనే ఉన్నారు. ఎందరో ఔరంగజేబులో అందరు ఛత్రపతి శివాజీ శంభాజీలు పుట్టుకు రావాలి. అప్పుడే ధర్మం నిలుస్తుంది. వేలాది వందల ఏళ్ల సనాతన చరిత్రలో ధర్మం ఎప్పుడూ త్యాగం వల్లే నిలిచింది, రణం వల్లే ఇనుమడించింది. హర హర మహాదేవ, జై శ్రీరామ్, Jai Bhavani.